ఇవాళ నేను మీ అందరికీ ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా బాధతో మనం చేస్తా ఉన్నా ఇది మనిషి సృష్టించినటువంటి కృత్రిమ కరువు భగవంతుడో కాలమో కాదు బ్యాడ్ రెయిన్ సీజన్ కాదు కాళేశ్వరం నేను మీ అందరికి మనం చేస్తా ఉన్నా విలేకరు మిత్రులు దయచేసి కరెక్ట్గా వినాలి కరెక్ట్గా రాయాలి నిజంగా ప్రజలను మంచిగా చూడాలి పంటలు బండియాలి రైతులు బాగుండాలి నా గ్రామాలు నా రైతులు కలకల్లాడాలే వాళ్ళ ముఖాల మీద చిరునవ్వు ఉండాలనే కోరిక ఉండాలి కదా ప్రభుత్వానికి బలమైన కాంక్ష ఉండాలి కదా హృదయంలో మేము ఏం చేసినాం ఆ రోజు ఆగమై చెట్టుకోడు గుట్టకోడైనటువంటి తెలంగాణ రైతులు గ్రామాలు వదిలిపెట్టి గ్రామాలను వల్లకాడలాగా చేసి ఆటో రిక్షాలు నడపడానికి మరో పనిచేయడానికి బిల్డింగ్లలో కూలి పనిచేయడానికి పోయిన రైతులను తిరిగి వాళ్ళ గ్రామాలలో కష్టడి చేసి చిన్న పెద్ద అన్ని రకాల రైతులు మేము ఆదుకున్నాం ఏం చేసినాం ఈ రాష్ట్రం బ్రహ్మాండమైన బలమైన వ్యవసాయ రాష్ట్రం కావాలి ఒక దీక్ష వచ్చినం ఒక పట్టు పట్టు పట్టి వాళ్ళకు ఐదారు వసతులు కల్పించినాం రైతు బంధు చరిత్రలో ఎవడు వేయలే ఇవాడు ఉట్టిలే ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినారు చరణ్ సింగ్ గారు దేవిలాల్ గారు మహారాష్ట్రలో వత వసంతాదా పాటిల్ గారు స్వయంగా రైతు బిడ్డలు అయినా వాళ్ళు ముఖ్యమంత్రులైనా వాళ్ళ నోటి నుంచి రాలే నేను అశోక్ గులాటి అని చెప్పి ఒక ఆల్ ఇండియా ఫేమస్ ఆగ్రో ఎకానమిస్ట్ ఉంటే ఆయనతో ఒక ఆరు నెలలు చర్చ చేసి ఏం చేయాలి రైతులను మంచిగా లేపు కావాలంటే అంటే ఆయన ఒకటే సలహా చెప్పిండు కేసీఆర్ గారు ఒకటే మాట మీ ప్రభుత్వానికి ఎంత శక్తి ఉన్నదో మాకు తెలియదు కానీ రైతులకు అన్ని దేశాలలో ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తాయి సపోర్ట్ ఉంటేనే రైతు నిలబడే పరిస్థితి ఉంది అలా అంతర్జాతీయంగా ఎందుకంటే పంటల ధరల ఫ్లక్చువేషన్ ఉంటుంది బ్యాడ్ సీజన్స్ ఉంటాయి రకరకాల అరిష్టాలు ఉంటాయి కాబట్టి రైతు నిలబడాలంటే అతను అప్పు తీసుకొని పరిస్థితికి రావాలి జేవులు ఉన్న పైసలు జమ కావాలి సొంత పెట్టుబడి పట్టుకొని కాలం మీద నిలబడే పరిస్థితి ఉండాలి రైతుల దరిద్రం పోవాలంటే ప్రభుత్వం సాయం చేయాలని చెప్పిండు ఆ టైంలో చాలా చర్చలు జరిగినాయి నేను కూడా ఓ రోజు అన్న పత్రికలు రాసినాయి యూరియా బస్తాలు కొనిద్దామా ఇంకోటి చేద్దామా ఇంకోటి చేద్దామా అని మాట్లాడినాను కానీ అశోక్ గులాటి గారు నాకు చెప్పింది ఏంటంటే సార్ నువ్వు యూరియా బస్తాలు ఇస్తే వానకాలం కోసం తీసుకునే రెండు బస్తాలు మిగులుతాయి ఆయనకు అవసరం ఉండదు నువ్వు బస్తాలు ఇస్తావు ఎక్స్ట్రా అయితే రెండు బస్తాలు అమ్ముకోవాలి మళ్ళీ అమ్మినరు పీకీనరు మళ్ళీ బదనాము అది కాదు నువ్వు ఎన్ని ఏదలుచుకున్నావో ఎకరానికి ఇంత అని లెక్క పెట్టి డబ్బులు సాయం చేయమని చెప్పి ఆయన మొట్టమొదలు మేము నాలుగు వేలతోనే సాయం చేసినాం ఎకరానికి తర్వాత మళ్ళీ లెక్కలను వేసుకొని ఐదు వేలు చేసినాం సంవత్సరానికి ఎకరానికి పదివేలు చేసినాం ఒక పదివేల రూపాయలు రైతు బంధు వస్తే మంచి టైంకి వేద్దాం మేము అదును మీదేద్దుము వాళ్ళు అప్పులు తీసుకునే పరిస్థితి ఉండకపోతుండే కానీ ఇలా చాలామంది రైతులు చక్రవడ్డీలకు వడ్డీలకు అప్పులు తీసుకున్నారు మీ తెలివి తక్కువతనం వల్ల మీరు డబ్బులు వేయకపోవడం వల్ల మేము జమ చేసిన ఏడు వేల కోట్లు మీరు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి మీ తాబేదారులకు రైతుల నోట్లో మట్టి కొట్టిరు కాబట్టి మీరు టైంకి వెయ్యలేదు కాబట్టి ఇలా వడ్డీలు తెచ్చుకున్నారు మళ్ళీ ప్రైవేట్ బ్యాంకుల ప్రైవేట్ దగ్గర పోయి వడ్డీలు తెచ్చుకున్నారు ఇలా వాళ్ళు మునిగిపోయారు ఘోరంగా మునిగిపోయారు వాళ్ళ పంటలు పోయి దీనికి ఎవడు జిమ్మెదారు ఇవ్వడు అంటే నేను ఒకటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా విలేకర్ మిత్రులు దయచేసి జరిగింది నో కన్ఫ్యూజన్ ఐఎం స్ట్రెయిట్ కాళేశ్వరం అసలు కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్టు గురించి వీళ్ళకు తోక తెలియదు నా తొండం తెలియదు ఇప్పుడు ఉన్నవానికి ఏమి తెలియదు ఇంటికి కూడా తెలియదు కోపం వస్తుంది బాధ ఏమైందండి దానిలో మేడిగడ్డ బరాజులు దానికి మూడు బరాజులు ఉన్నాయి మేము కొత్త గట్టినాయి సైడ్లో కూడా ఉన్నాయి సైడ్లో వచ్చి కలిసేటువంటి రివర్ లెట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా చాలా ఇసుకలనే కడతాం వాడికి పిల్లర్స్ ఉంటాయి మొత్తం ఆ రివర్ లెట్స్ కోసం కట్టేటువంటి ఉపనదుల మీద కట్టేవి కానీ మెయిన్ గోదావరి మీద కట్టేవి కానీ అన్ని బ్యారేజీల మీద కలిపి మూడు వందల చిల్లర ఉంటాయి ఇది పిల్లర్స్ బ్రహ్మాండంగా మూడు బ్యారేజీలు కలిపి దాదాపు రెండు వందల చిల్లర గేట్లు ఉంటాయి అంత పెద్ద పనేది దాని తర్వాత ఒక్కొక్క పంప్ హౌస్ మొన్న వీళ్ళు ఒత్తిరు కదా నంది పథకాల వల్ల నీళ్ళు పోయడానికి కాళేశ్వరం అయిపోయింది మరి ఆ ఎందుకు వచ్చినామో మరి అడుగుతా ఉన్నా ఎట్లా వచ్చినాయి నీళ్ళు మరి ఎందుకో వచ్చే కాళేశ్వరం నేందే వచ్చినాయా మేము ఏం చేసినాం మీలాగా లతకూర పని చేయలే మేము కడుతుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కడతా ఉంటే రెండు బ్యారేజీలు తెలంగాణ కాంగ్రెస్ నాయకుల యొక్క అసమర్థత వల్ల సమైక్య పాలకులు పెండింగ్లో పెట్టిన దశాబ్దాల తరబడి ఏబి ఇక్కడ మిడ్ మానర్ ప్రాజెక్టు అసంపూర్తిగా పెట్టినరు అక్కడ ఎల్లంపల్లి బారాజ్ అసంపూర్తిగా పెట్టిండ్రు వాటిని మేము అగమేఘాల మీద కంప్లీట్ చేస్తూ ఉన్నాం ఒక సీజన్లో మేము పనిచేస్తూ ఉంటే కట్ట నింపుతూ ఉంటే మాచారెడ్డి మండలంలో ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసి పెద్ద వరద వాగులు వచ్చేసి ఆ మీద కట్ట కొట్టుకొని పింకినాడు అది అట్టినోడేవాడు ఎవడండి ఇవాళ అడ్డం పొడుగు మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇలా మంత్రి వాళ్ళ కంపెనీ వాళ్ళ అమ్మ పేరు మీద ఉండే కంపెనీ వాళ్ళు కట్టిండ్రు మేము మీ లెక్క చిల్లరగాల లెక్క వ్యవస్థ మేము ఏమనుకున్నాం ఆ రోజు ఆగా మేఘాల మీద కాళేశ్వరం కంప్లీట్ కావాలి రైతులకు నీళ్లు రావాలి ఎంత తొందరగా వస్తే అంత మంచిది మంచినీటి బాధ పోవాలి సాగునీటి బాధ పోవాలి రాష్ట్రంలో అని ఆరాటపడ్డం తప్ప మేము అన్నాడు కోమటిరెడ్డి కంపెనీ మీద కేసు పెట్టలే మేము పెట్టకపోదుమా మా అని జైలు మా మీ లెక్క చిల్లర కథ వాడనంటే ఆ రోజు ప్రభుత్వం మా చేతిలో లేకుండానా మేము ఆ చిల్లర పని చేయలే మీలాగా సరే సరే దరిద్రుడు పోలే అని చెప్పి కట్టినాం ప్రాజెక్టు నింపి నిలబెట్టినాం నిండా నింపి గంగమ్మలాగా తయారు చేసినాం ఆ బ్రిడ్జి మీద పోతుంటే రెండు పక్కల చూస్తే భయమైన పరిస్థితి పెట్టినాం అంత అద్భుతంగా నీళ్ళు కనబడేది సముద్రంలా కనబడేది దాన్ని మీరు ఎలా ఎడారు చేసినారు నాశనం చేసినారు మీ తెలివి తక్కువతనం వల్ల మీ అసంతం మా సమర్థత వల్ల